బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ వల్లూరు జయప్రకాష్ నారాయణ మలి విడత బీజేపీ విజయ సంకల్పయాత్ర గుంటూరు నగరంలో కొనసాగుతుంది.
ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకురాలు సాదినేని యామిని శర్మ, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వనమా నరేంద్ర కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గుంటూరు నగరంలోని గుజ్జనగుండ్ల ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నుండి ప్రారంభమై Maruthinagar, Nayi Brahmana colony, Bhagyanagar colony, L I C colony, Stambhala Garuvu, రామాలయం వరకు సాగింది. బీజేపీ నాయకులు ప్రతి గడపకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు వివరిస్తున్నారు.
విజయ సంకల్ప యాత్ర జరుగుతోంది. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన పది సంవత్సరాల్లోనే ఈ భారతదేశ స్థితిగతులని, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మౌలిక వసతుల కల్పన దగ్గర నుంచి లక్షలాది మంది, కోట్లాది మందికి సంక్షేమ పథకాలని అందిస్తూ ఉన్నారు.
ఫీడ్బ్యాక్ కూడా కొంచెం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మహిళలకి, యువతకి, రైతులకి, ఇలా ఏ రంగం వాళ్ళని చూసుకున్నా, ఏ వర్గం వారిని చూసుకున్నా కూడా అందరికీ కూడా ఒక పక్క సంక్షేమాన్ని అందిస్తూ మరొక పక్క అభివృద్ధిని అందించాలన్న తాపత్రయపడుతున్నారు.
శ్రీనివాస్ గారు, ఆ ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ కొంచెం తీసుకోండి. ఆ అప్లి అప్లికేషన్లు ఎక్కడ ఉన్నాయో ఒకసారి చూడండి. శ్రీనివాస్ గారు.
ఈ రాష్ట్రంలో ఇప్పుడు మనం గుంటూరులో చూస్తే కనుక గుంటూరు పశ్చిమకి కన్వీనర్ గా ఉన్నటువంటి, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ గారు, వారు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క ప్రజలని కలుసుకుంటూ ఇటువంటి మోదీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసినటువంటి, చాలా మంది ఇతర ప్రాంతీయ పార్టీలు కారు కూతలు కూస్తుంటారు, ప్రజల్ని అబద్ధాలతో, అసత్యాలతో, మోసపూరితమైనటువంటి మాటలు చెప్తూ ఉంటారు. వారి పార్టీ మనుగడ కోసము ప్రజల్ని మోసం చేస్తుంటారు. భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి ఏమీ చేయలేదని. మీరు ఒక రైల్వేలను తీసుకుంటే ప్రతి సంవత్సరం బడ్జెట్ చూస్తే ఈ సంవత్సరం కూడా ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలని రాష్ట్రంలో రైల్వేలకు ఇచ్చారు, డబ్లింగ్ కానీ ఎలక్ట్రిఫికేషన్ కానీ. అలాగే నేషనల్ హైవేలు ఈ రోజున చూస్తున్నాము, లక్ష పదివేల కోట్ల రూపాయలతోటి నేషనల్ హైవేలు రాష్ట్రం అంతా కూడా చాలా అభివృద్ధిగా మనం త్రీ సిక్స్ లైన్లు, ఎయిట్ లైన్లు చూస్తున్నాము. అలాగే మన ఈ రోజున ఉన్నటువంటి గ్రామాల్లో వేసేటటువంటి విద్యుత్ దీపాల దగ్గర నుంచి పట్టణాలు, ఇదే గుంటూరు, ఇదే పశ్చిమలో చూస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం కూడా వెయ్యి కోట్ల రూపాయలని మొత్తం అమరావతి దాని కింద ఇవ్వడం జరిగింది. ఇక్కడ.
దేశవ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా విభజిత ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నప్పటికీ కూడా ప్రజల్ని మోసం చేస్తూ మభ్యపడుతూ ఈ స్థానిక పార్టీలు, ఈ ప్రాంతీయ పార్టీలు ప్రజల్లో నరేంద్ర మోడీ గారి పట్ల, బీజేపీ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత భావాన్ని ఏర్పరుస్తున్న సందర్భంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి కూడా, ప్రతి ఒక్క గడపని కూడా తడుతూ, ప్రతి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా కలుస్తూ నరేంద్ర మోడీ గారు ఏ రకంగా అయితే దేశవ్యాప్తంగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, మన రాష్ట్రంలో ఏమి జరిగినాయి, మన ప్రాంతాల్లో ఏం జరిగినాయి, ముఖ్యంగా గుంటూరు నగరానికి ఏమేమి చేశారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను తెలియజేస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తూ, ప్రజలందరూ కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో కూడా రావాలి, డబుల్ ఇంజిన్ సర్కారు కావాలి అని చెప్పి కోరుకున్నటువంటి సందర్భంలో ఈ రోజున గుంటూరులో మన రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి యామిని శర్మ గారు, అదేవిధంగా మాజీ మంత్రి గారు.